పీఠ నిలయా కదంబ వనవాసిని కామాక్షినుతే జయ జయ హే లలితా పరమేశ్వరి కరుణతరంగ కథయ క్షేత్ర స్వరూప క్షేత్రపాలి.
Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈ రోజు వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. నిన్న ఫ్రైడే కదండి. సో నిన్న పూజ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత మీకు ఒక రెసిపీ అయితే చెప్తాను కదండి, గుజరాతీ రెసిపీ బ్యాగన్ కా భర్తా. సో అది ఎలా చేయాలన్నది ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. కొంతమందికి వీడియో అయితే షేర్ అవుతుంది. పూజ అయితే అయిపోయింది. తర్వాత ఇంకా అలాగా క్యాండిల్ అయితే వెలిగించానండి. అలాగే ధూప్ స్టిక్ కూడా వెలిగించి ఇంకా హాట్ వాటర్ అయితే తీసుకుంటున్నాను అనమాట. అలా బాల్కనీలో కూర్చున్నాను. బాల్కనీలో పావురాలు అయితే ఎక్కువ వస్తూ ఉంటాయండి. కరెక్ట్గా నేను వచ్చే టైంకి అది ఎగిరిపోతుంది అనమాట. ఇక్కడ నా మొక్కలు అయితే చూపిస్తున్నాను. హాట్ వాటర్ అయితే తాగేసాను. ఇంకా మొక్కలు అయితే చూపిస్తున్నాను. పచ్చిమిర్చి మొక్క అనమాట. తెచ్చినప్పుడు బాగా ఒల్లిపోయి ఆకులన్నీ రాలిపోయిందండి. రాలిపోయిన తర్వాత చిగురైతే వచ్చిందనమాట మొత్తముని. ఇది వచ్చేసి గులాబీ పువ్వు మొక్క. ఈ ఈ చెట్టు గులాబీ పువ్వు చాలా బాగుంటదండి. కాకపోతే మా విరాజ్ కట్ చేసాడు. వాడికి ఏమైందో తెలియదు, మొత్తం చెట్టు అంతా కట్ చేస్తాడండి. అదేమో ఇంకా చిగురు కూడా పట్టట్లేదు అనమాట, అలాగే ఉన్నది. తర్వాత వచ్చేసి బెండకాయ విత్తనాలు అయితే వేసానండి. ఇవి ఉత్తి మట్టి ఉన్నది కదా, ఇందులో కూడా విత్తనాలు అయితే వేసాను అనమాట. అవి వచ్చి ఉన్నాయి. సో అది ఇంకోటి గ్లాస్ కి అయితే మొత్తం పెయింట్ వేసేసారు. పెయింట్ వేసేసి ఇలా బాల్కనీలో అయితే పెట్టారు వీళ్ళిద్దరుని. ఇది వచ్చేసి మనీ ప్లాంట్ అనమాట. ఇంకా పక్కన మట్టి ఉన్నాయి కదండి విడిగాని, అందులో కొన్ని ఆ విత్తనాలు అయితే వేసాను, అవి రావాలి. బెండ విత్తనాలు అయితే ఇలా రెండు అట్లే వేసాను అనమాట. అవి కొంచెం కొంచెం చెట్లు అయితే ఎదుగుతా ఉన్నాయి. ఇందులో విత్తనాలు వేసానని చెప్పాను కదా, అవి చిన్న మొక్క అయితే వచ్చిందండి. టమాటో ఇంకా వంకాయ ఇవి అయితే వేసాను అనమాట. సో ఇదనమాట నా చిన్న బాల్కనీ అయితే. బాల్కనీలో చిన్న చిన్న మొక్కలు అనమాట.
మళ్ళీ
మీరు ఎంతమంది ఇలా సాంగ్స్ వింటా వంట చేస్తారన్నది కామెంట్ చేయండి. నేనైతే డైలీ పెడతా ఉంటానన్నమాట. సో ఈ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పెసరట్లు అయితే వేస్తున్నాను. దాంట్లోకి ఆ పుట్నాల చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. అయితే ఇందులోకి అల్లం పచ్చడి అయితే ఉంటది. అల్లం పచ్చడి చేసేంత టైం లేదని చెప్పేసి ఇంకా వేపించిన పప్పుతోటి చట్నీ అయితే చేసేస్తున్నాను. అలాగే పెసరపిండి కూడా రుబ్బేసుకుని పెట్టేసుకున్నాను. మార్నింగ్ పిల్లలు కూడా ఇదే వేసాను అనమాట.
అధికారాలు పవర్స్ పెంచుతారు. అలా పెంచినప్పుడు రాష్ట్ర ప్రభుత్వాల అధికారం నామమాత్రం. వర్సిటీలు, కళాశాలల్లో అధ్యాపకులు.
ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే వేసేసానండి. పెసరట్లు ఇంకా పుట్నాల చట్నీ అయితే చేశాను అనమాట. ఇంకా మా హస్బెండ్కి నాకు అయితే వేసుకుని తినేసాము. ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత నేను హెయిర్ వాష్ చేశాను కదా, చిక్కు తీద్దామని చెప్పేసి తీస్తే ఎంత హెయిర్ ఊడిపోయిందో చూడండి. మొత్తం ఇలాగే ఊడిపోతుంది అనమాట హెయిర్ అంతాని. మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఆ తర్వాత ఇంకా జడ వేసేసుకుని వంట అయితే స్టార్ట్ చేశాను.
హాయ్ ఎవ్రీవన్, సో ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిందండి. లంచ్కి అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. సో ఈ రోజు లంచ్కి వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే బేగన్ కా భర్తా అయితే చేస్తున్నాను. సో దీని పేరు వచ్చేసి బేగన్ కా భర్తా అనమాట. ఇది మొన్న మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదండి. సో అక్కడైతే తిన్నామన్నమాట. ఆ రెసిపీ అయితే అడిగాను ఎలా చేయాలని చెప్పేసి. సో ఆ రెసిపీకి అయితే ఈ వంకాయ కావాలంటండి. సో ఇలాంటి పెద్ద వంకాయలు అయితే ఉంటాయి, ఇంకా పెద్ద సైజు ఉంటాయి బ్లాక్ కలర్లోని. సో ఇక్కడ ఏంటంటే ఎక్కువ ఈ రెసిపీస్ చేస్తారు కాబట్టి వాళ్ళకి వాళ్ళ దగ్గరికి వెళ్ళామనుకోండి, బత్తాకి అంటే బ్యాగన్గా బత్తాకి ఈ వంకాయ కావాలా లేకపోతే కర్రీకి కావాలని చెప్పేసి అడుగుతూ ఉంటారనమాట. సో నేనైతే ఈ వంకాయ అయితే తీసుకున్నాను. ఈ పెద్ద వంకాయలు మన సైడ్ కూడా ఉంటాయి. ఈ బ్యాగన్కా బత్తా ఎలా చేయాలన్నది చూపిస్తాను. సో నేనైతే మొన్న తిన్నాను, చాలా బాగున్నది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఎలా చేయాలన్నది చూపిస్తాను. ఈ బ్యాగన్కా బత్తా ఈ పేరే మంచి డిఫరెంట్గా ఉన్నదనమాట, బ్యాగన్కా బత్తా అంటే అండి. అంటే నేను యూట్యూబ్లో సెర్చ్ చేశాను అసలు ఈ బ్యాగన్కా బత్తా తెలుగు అని టైప్ చేశాను. అయితే చాలామంది పచ్చడి అయితే చేస్తున్నారనమాట దీంతో. సో దీంతో కూడా కర్రీ అయితే చేసుకోవచ్చంట. సో ఇట్లా కాల్చి చెయ్యాలి. సో ఎలా చేయాలని చూపిస్తాను, చూసేయండి.
ఈ వంకాయలను అయితే శుభ్రంగా వాష్ చేసుకుని వాటికైతే ఈ విధంగా ఘాట్లు అయితే పెట్టుకున్నానండి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్న తర్వాత వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి ఇందులో అయితే పెట్టాలన్నమాట. వెల్లుల్లిపాయ ఇంకా పచ్చిమిర్చి ఇవి రెండు కలిపి ఇందులో అయితే పెట్టాలి. అయితే మనకి లోన పుచ్చుందా ఏంటన్నది ఎలా తెలుస్తుంది అని అంటే మనకి ఇప్పుడు ఏమీ తెలియదండి. అది కాల్చిన తర్వాత మొత్తం అంతా అది మనం శుభ్రంగా చూసుకోవాలన్నమాట. సో అందుకే ఈ విధంగా ఘాట్లు పెట్టేసి అంట్లో పచ్చిమిరపకాయ వెల్లుల్లిపాయ పెట్టేసి ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. దీంతో పాటు రెండు టమాటోస్ కూడా తీసుకున్నాను అనమాట. టమాటోస్ కూడా ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. ఇప్పుడు వీటిని కాల్చాలన్నమాట. నేను స్టవ్ మీద గ్రిల్ పెట్టేసి దాని మీద అయితే పెట్టి కాలుస్తాను. వంకాయలను అయితే స్టవ్ మీద పెట్టేసానండి. అది ఫ్రై అవడానికి అంటే కాలడానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపల ఆనియన్స్ ఇంకా క్యాప్సికమ్ అయితే చాపర్లో వేసుకుని సన్నగా చాప్ చేసుకున్నాను. మీరు కట్ చేసుకునే పనం అయితే చాలా చిన్నగా కట్ చేసుకోండి, అప్పుడే బాగుంటది అనమాట. పెద్ద పెద్ద ముక్కలు అయితే బాగోదు. సో రెండు కట్ చేసుకున్న తర్వాత ఇంకా వంకాయలు అయితే కాలుస్తా ఉన్నానండి. వీటిని పట్టుకుని అన్ని వైపులను కూడా ఈక్వల్ గా కాలీలా అయితే చూసుకోవాలండి. సో ఇవైతే ఇప్పుడు కాలిపోయినాయి అనమాట. వీటిని తీసేసి ఇప్పుడు టమాటోస్ అయితే పెడుతున్నాను. అయితే టమాటోస్ కి పైన ఘాట్ అయితే పెట్టాలి. ఘాట్ పెట్టడం మర్చిపోయాను అనమాట. అందుకే ఇప్పుడు ఘాట్ పెట్టేసి ఇంక దీని మీద అయితే కాల్ చేస్తున్నాను. మనకి టమాటోస్ మీద పైన ఒక లేయర్ అయితే ఉంటదండి. ఆ లేయర్ వచ్చేదాకా మనం కాలిస్తే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా కాలినట్టు ఇంక సెపరేట్ చేసుకుంటున్నాను. మనకి తీస్తుంటేనే చూడండి పైన లేయర్ అయితే ఎలా సెపరేట్ అయిపోతుందో. ఇంక స్టవ్ ఆఫ్ చేసి ఇంకా అవి కూడా తీసేసాను. ఇంకా అదే స్టవ్ మీద ఇంక కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఆనియన్స్ అయితే వేసుకున్నానండి. ఆనియన్స్ అయితే ఫ్రై అవ్వాలన్నమాట. ఈ లోపల నేను జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే లేదనమాట. ఇంకా ఫ్రెష్గా ఇప్పుడే గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లిపాయ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. మీకు ఇందా నుంచి ఒక విషయం చెప్దామని మర్చిపోయాను అనమాట. అదేంటంటే ఈ రోజు మా యానివర్సరీ అండి. సో జనవరి ట్వంటీ ఫైవ్ అనమాట మా యానివర్సరీ అయితేని. టెన్ ఇయర్స్ అయిపోతుందండి. ఇది టెన్త్ యానివర్సరీ అనమాట మాదైతేని. సో తప్పకుండా మీరు అందరూ బ్లెస్ చేయండి, అలాగే మెసేజ్ చేయండి హ్యాపీ యానివర్సరీ అని. మా యానివర్సరీ ఎలా జరిగింది ఏంటి అన్నది మండే అయితే అప్లోడ్ చేస్తాను. సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. తప్పకుండా మీరు మాత్రం మెసేజ్ చేయడం మాత్రం మర్చిపోకండి, తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఇప్పుడైతే వంకాయలను అయితే పై పొట్టు అంతా తీసేసుకున్నానండి. సో ఇప్పుడైతే ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయి అందులో క్యాప్సికమ్ కూడా వేసేసుకోవాలన్నమాట. సో క్యాప్సికమ్ మనకి కొంచెం ఫ్రై అవడానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపల నేను వంకాయ అయితే మొత్తం కోసేస్తున్నానండి. ఇప్పుడు ఈ వంకాయలు ఏమన్నా ఉన్నాయేమో చూసుకోవాలన్నమాట. చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి, వంకాయలో పుచ్చు ఉంటది కాబట్టి. కాకపోతే ఈ వంకాయలో ఏంటి పుచ్చు ఏమీ లేదనమాట. వంకాయని టమాటోని ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కల కింద అయిపోయేలాగా చేసుకోవాలన్నమాట. నాకు అలా అవ్వట్లేదని చెప్పేసి చాపర్లో అయితే వేసేసాను. చాపర్లో వేస్తే ఏంటంటే ఇలా చిన్న ముక్కల కింద అయితే కట్ చేసి ఇచ్చేస్తుంది కదండి.
సో ఇంకా అలా అయితే చాప్ చేసుకున్నాను అనమాట. ఈ లోపల ఆనియన్స్ ఇంకా క్యాప్సికమ్ అయితే ఫ్రై అయిపోయినాయి. ఇందులోనే one spoon ginger garlic paste అయితే వేసుకుంటున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్ ఇంకా గరం మసాలా అయితే వేసాను. సో ఇవి వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న వంకాయ టమాటో పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. అంతేనండి, ఇందులో వాటర్ ఏమి వేయకూడదు అనమాట. కావాలంటే వేసుకోవచ్చు, కాకపోతే మనకి వంకాయలో నుంచి కొంచెం కొంచెం వాటర్ అయితే వస్తుంది కాబట్టి ఇంకా వాటర్ అయితే వేయవలసిన అవసరం ఏం లేదనమాట. సో ఈ విధంగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చామంటే మనకి బేగన్ కా భర్తా అయితే రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్ అండి, కాకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. రైస్ లోకి బాగుంటది, అలాగే చపాతీలో కూడా బాగుంటది అనమాట. సో వాళ్ళైతే చపాతీలోకి అయితే చేసి ఇచ్చారు, నేనైతే రైస్ లోకి అయితే చేశాను అనమాట. వాళ్ళ చపాతీలు అయితే చాలా బాగుంటాయండి, చాలా మెత్తగా ఉంటాయి అనమాట, చాలా దూతులా ఉంటాయి. ఎప్పుడన్నా మీకు చూపిస్తానులేండి, మీకు తప్పకుండా షేర్ చేస్తాను వాళ్ళు ఎలా చేస్తారన్నది. ఇంకా తర్వాత ఉత్తి బేగనకా భర్త ఏం తినగలము, అందులో నంజు ఏమన్నా ఉంటే బాగుంటది అని చెప్పేసి పన్నీర్ ఫ్రై అయితే చేస్తున్నానండి. సో ఈ పన్నీర్ అయితే మా ఇంట్లో పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, అలాగే మేము కూడా చాలా ఇష్టంగా తింటాం అనమాట. ఫ్రై అయితే ఇలా ఎప్పుడు చేయలేదండి, ఎప్పుడైనా పన్నీర్ ఒక స్పెషల్ ఐటమ్స్ లా చూస్తానన్నమాట. నేనైతే పన్నీర్ అయితే ఇలా గ్రేవీ కర్రీ వండుకోవాలి, ఇలాగే గ్రేవీ లాగే తినాలని ఇప్పుడు మైండ్ లో అలా ఫిక్స్ అయిపోయి ఉంటది అనమాట. సో ఈసారి అలా కాదు, ఇలా ఫ్రై కింద కూడా చేసుకుందాం అని చెప్పేసి ఫ్రై అయితే చేస్తున్నాను. సో ఆ పన్నీర్ని అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని కారం, ఉప్పు, పసుపు ఇంకా గరం మసాలా వేసుకున్నాను. దాంతో పాటు ధనియాల పౌడర్ కూడా వేసుకుని ఈ పన్నీర్ ముక్కలు అయితే కట్ చేసుకున్నాను కదా, వీటిని అయితే అందులో వేసుకుని ఫ్రై చేసుకున్నాను. అంతేనండి, చాలా సింపుల్ గా చేసుకున్నాను అనమాట. కొంచెం ఎర్రగా ఫ్రై లాగా ఫ్రై చేసుకుంటే మనకి కొంచెం క్రిస్పీగా అనిపిస్తుంది అనమాట. సో అంటే ఫ్రై అయిపోయింది. ఇంకా ఇది కూడా బ్యాగనగా భర్త కూడా అయిపోయింది కదండి. ఇంకా వేడి వేడి అన్నంలో ఇంకా కర్రీ ఇంకా పన్నీర్ వేసుకుని అయితే ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే తినేసామన్నమాట. కర్రీ అయితే చాలా బాగున్నదండి, ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మేము ఇంకా లంచ్ టైం అయితే అయిపోయింది, ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు, ఇంకా వాళ్ళని పెట్టేసి ఇంకా మేము కూడా తినేయాలన్నమాట. సో ఇదండి ఈ రోజు వీడియో. మీకు ఎలా అనిపించింది ఏంటంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీరు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రోజు మా యానివర్సరీ అనమాట, తప్పకుండా మీరు కూడా బ్లెస్ చేయండి. రేపు ఒక మంచి వీడియో అంటే మా యానివర్సరీ వీడియో అయితే వస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching. Take care.